టాటా సియారాలో కొత్తగా ఆరు కలర్స్ ఆప్షన్లో వస్తుందండి. అయితే ఏ రంగు బెస్ట్గా కనిపిస్తుందో తెలుసా అంటూ ఓటింగ్ పెట్టారు. 2025 టాటా సియారాలో ఆరు కొత్త రంగుల్లో రాబోతా ఉంది. ముఖ్యంగా తెలుగు వారికి ఏ రంగులు ఎక్కువగా నచ్చాయని, ఓటింగ్లో ఎక్కువ ఏవి దక్కించుకున్నాయని చెప్తూ ఒక అప్డేట్ ఇచ్చారండి. మనం ఇప్పుడు దాని గురించి పూర్తిగా తెలుసుకుందాం. టాటా సియారా కోసం చాలామంది ఆసక్తిగా చూస్తూ ఉన్నారు. టాటా మోటార్స్ తాజాగా ఎస్యూవీకి సంబంధించిన ఆరు కలర్ ఆప్షన్లను రివీల్ చేయడంతో సియారా మీద హైప్ మరింత పెరిగింది. సియారా డిజైన్ ప్రీమియంగా ఉండడంతో దీనికి వచ్చే రంగులు ఎస్యూవీ లుక్నే కాక రోడ్డుపై దాని ప్రజెంటేషన్ కూడా హైలైట్ చేస్తూ ఉంది. సియారాలో లభించే ఆరు కలర్స్, వాటి పేర్లు, విషయాలు తెలుసుకుంటే, టాటా ఈసారి కలర్ పేర్లను కూడా చాలా క్రియేటివ్గా పెట్టింది. ప్రస్తుతానికి కన్ఫర్మ్ చేసినటువంటి మోనోటోన్ కలర్స్ అనేటివి ఇవి: అండమాన్ అడ్వెంచర్ పసుపు టైప్ అండి, బెంగాల్ రూజ్ ఎరుపు, మున్నార్ మిస్ట్ పచ్చ బూడిద mix shade colour, Coorg Cloud silver light, Mental Grey dark, Prestige white. వీటిలో అండమాన్ అడ్వెంచర్, బెంగాల్ రూజ్ బాగా వైబ్రేట్గా ఉండడం, ప్రెస్టీజ్ వైట్, క్రూడ్ క్లౌడ్ లాంటి షేడ్స్ క్లాసిక్ ఎస్యూవి లుక్కు ఇష్టపడే వారికి బాగా నచ్చుతాయి. పబ్లిక్ పోల్లో ఏ రంగుకు ఎక్కువగా ఓట్లు పడతాయనే విషయానికి వెళ్తే, ఇన్స్టాగ్రామ్లో టాటా సియారా కలర్ బాగా వైరల్ అయింది. మొత్తం 4244 ఓట్లు వచ్చిన ఈ పోల్లో తెలుగు వాళ్ళు, దేశంలో దాదాపు అన్ని భాషల ప్రజలు ఓట్లు వేశారు. దానికి ఫలితాలు ఎలా ఉన్నాయంటే, ఎక్కువ మందికి నచ్చిన కలర్ వైట్. ఈ ఒక్క రంగే 1000కి పైగా ఓట్లు సంపాదించింది. సిల్వర్ క్రూడ్ క్లౌడ్స్ రెండో స్థానంలో నిలిచింది. మిట్టల్ గ్రే మూడో స్థానంలో నిలిచింది. Vibrant colour Munnar Mist and Andaman Adventure అనేది గట్టి పోటీ పడ్డాయండి. మున్నార్ మిస్ట్కు ఎక్కువ ఓట్లు వచ్చాయి. కాగా బెంగాల్ రూజ్ ఎరుపు అదిరిపోయేలా కనిపించినా అతి తక్కువ ఓట్లు తెచ్చుకుంది. ఈ పోల్ ఫలితాలను చూస్తే సియారాలో ఎక్కువగా మోనోక్రోమ్ షేడ్స్కే జనం ప్రాధాన్యత ఇస్తున్నారని అర్థమవుతా ఉంది. బ్లాక్ కలర్ విషయంలో పెండింగ్లో పెట్టారు ఎందుకో మరి. సర్వేలో పెద్ద సంఖ్యలో ప్రజలు బ్లాక్ ఎందుకు లేదు అని ప్రశ్నించారు. అసలు ఓటింగ్లో బ్లాక్ కలరే పెట్టలేదన్నమాట. టాటా ఇప్పటి వరకు బ్లాక్ను కన్ఫర్మ్ చేయలేదు. కానీ టాటా స్టైల్ చూస్తే సియారా డార్క్ ఎడిషన్లో రావడం ఖాయమనే భిన్నాభిప్రాయం అయితే ఉంది. అయితే 2025 టాటా సియారా ఫీచర్లు, డిజైన్ల విషయానికి వెళ్తే, సియారా డిజైన్లో boxy stance, full wind LED lighting, flush door handle, 19 అంగుళాల అల్లాయ్ వీల్స్ ఈ ఎస్యూవికి ప్రీమియం లుక్ ఇస్తాయని చెప్తున్నారు. Interior highlight Beige dual tone interior, triple screen setup, JBL 12 speaker sound bar, memory ఫంక్షన్తో powered driver seat, panoramic sunroof, ventilated front సీట్లు, rear sun shades, wireless charging, dual zone climate control. Engine option Tata సియరాలో ఈ రెండు ఇంజిన్లు అందించే అవకాశం ఉందని చెప్తున్నారు. 1.5 litre TGDI petrol, 170 PS power, 280 NM torque ఉత్పత్తి చేస్తుంది. అదే 1.5 లీటర్ డీజిల్ దాంట్లో 118 PS power, 260 NM torque power ఉత్పత్తి చేస్తుంది. 6 speed manual, 7 speed DCT option ఉంటుంది. మొత్తానికైతే ధర రివీల్స్. ఎక్స్షోరూమ్ ధర ప్రారంభం దగ్గర 11 లక్షలు ఉంటుందని అంచనా వేస్తూ ఉన్నారు. హైదరాబాద్, విజయవాడ నగరాల్లో ఈ ఎస్యూవికి డిమాండ్ బాగా ఉండే అవకాశం ఉంది. పోటీ: ఈ యొక్క మోడల్కి మిగతా కంపెనీలు ఏ ఏ కార్లు పోటీ ఇస్తాయంటే హుందాయ్ సెంట్రా, కియా సెల్టోస్, మారుతి విక్టోరిస్, గ్రాండ్ విటారా, టాటా సియారో అనేది ఈ కంపెనీలకి ఇది పోటీగా నిలబడబోతుందని చెప్తా ఉన్నారు. మరి ఈ వీడియో మీద కార్ల ప్రేమికులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.